నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. తెలంగాణలో ఎంపీ ఎన్నికల వేడి భగ్గుమంటోంది. ఇక పార్టీలన్నీ నువ్వా నేనా అన్నట్టుగా ఇవాళ ఎన్నికల రణరంగంలో తలపడుతున్నటువంటి పరిస్థితులు కనిపిస్తున్నాయి. సో ఇట్లాంటి సందర్భాల్లో రేవంత్ రెడ్డి అత్యంత వ్యూహాత్మకంగా 14 సీట్లు గెలవడమే టార్గెట్గా రేవంత్ రెడ్డి ముందుకు కదులుతున్నాడు. ఇప్పటికే రేవంత్ రెడ్డి తరఫున అనేక మంది క్యాంపెయిన్ కూడా కొంత స్పీడప్ చేశారు. పెద్ద ఎత్తున ప్రచారంలో దూసుకెళ్తున్నారు Congress పార్టీ నాయకులు, రేవంత్ రెడ్డి కూడా. సహజంగా రేవంత్ రెడ్డి ఏది మాట్లాడినా చాలా వ్యూహాత్మకంగా ఉంటుంది. ఇట్లాంటి సందర్భాల్లోనే తన మిత్రుడు అట్లాగే కొంతమంది Congress పార్టీ నేతల గెలుపు కోసం క్రియాశీలకంగా రేవంత్ రెడ్డి ప్రజల్లోకి వెళ్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అయితే ఆయా పార్లమెంట్ సెగ్మెంట్లో పర్యటిస్తూ ప్రత్యర్థులపైన విమర్శల అస్త్రాలు కూడా రేవంత్ రెడ్డి సంధిస్తున్నారు. ఇట్లాంటి క్రమంలో మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డికి ముఖ్యమంత్రి కావాల్సినటువంటి అర్హతలు ఉన్నాయంటూ కూడా రేవంత్ చేసినటువంటి వ్యాఖ్యలు 2-3 రోజుల క్రితం రాష్ట్ర రాజకీయ వర్గాల్లో హాట్ టాపిక్గా మారింది. అయితే ఇవాళ లోక్సభ ఎన్నికల అనంతరం కూడా తెలంగాణ రాజకీయాల్లో పెను మార్పులు సంభవిస్తున్నాయని కూడా ప్రతిపక్ష నేతలు ప్రచారం చేస్తున్నటువంటి వేళ కోమటిరెడ్డికి సీఎం అర్హత పైన రేవంత్ చేసినటువంటి కామెంట్స్ వెనుక ఉద్దేశం ఏంటనేది రాజకీయ వర్గాల్లో తీవ్రమైనటువంటి చర్చకు దారితీసినటువంటి సందర్భం. సో ఇట్లాంటి నేపథ్యంలో తాజాగా ఓ ఛానల్తో ఇంటర్వ్యూ ఇచ్చినటువంటి సందర్భంగా Cm Revanth Reddy మాట్లాడుతూ కొంత ఆసక్తికరంగా మాట్లాడారు. ఎందుకంటే ఇవాళ మీడియా మిత్రులు దాన్ని కొంత పికప్ చేశారు, కోమటిరెడ్డి సీఎం అర్హత అని కూడా ఆయన చెప్పుకుంటూనే, మరోవైపు కోమటిరెడ్డికి సీఎంగా కావాల్సినటువంటి అర్హతలు ఉన్నాయని తను చెప్పినటువంటి సందర్భాన్ని కూడా అర్థం చేసుకోవాలని రేవంత్ రెడ్డి చెప్తున్నారు. అంటే ఆయన థియరీ కొంచెం డిఫరెంట్గా ఉంది. సో తన వ్యాఖ్యలు చేయడానికి ముందు రోజు కోమటిరెడ్డి బ్రదర్స్ ముఖ్యమంత్రికి కొంత మస్కా కొడుతున్నారంటూ కూడా, మంత్రి పదవి కోసం సీఎం కాళ్ళు పట్టుకుంటున్నారంటూ కూడా మాజీ మంత్రి జగదీశ్వర్ రెడ్డి ఓ స్టేట్మెంట్ ఇచ్చారు. ఆ స్టేట్మెంట్స్కి కౌంటర్ ఇస్తూ దానిపైన ప్రతిస్పందిస్తూనే కోమటిరెడ్డి వెంకటరెడ్డి తెలంగాణ కోసం మంత్రి పదవిని కూడా త్యాగం చేయడంతో పాటుగా ఆమరణ నిరాహారదీక్ష చేశాడు. మరోవైపు ఉమ్మడి ఏపీలో కూడా ఆయన మంత్రిగా పనిచేశారు. అన్ని అర్హతలు ఉన్నటువంటి కోమటిరెడ్డి మస్కా కొట్టాల్సినటువంటి అవసరం లేదు, వారికి అర్హత లేదు అన్నట్టుగా జగదీశ్వర్ రెడ్డి చేసినటువంటి విమర్శలపైన తాను కౌంటర్ ఇస్తూ ఉన్నారు. మరోవైపు జగదీశ్వర్ రెడ్డి తప్పుడు మాటలు మాట్లాడుతున్నారు, మీరు KCR సారా సోడాలో కలిపి మంత్రి పదం తెచ్చుకున్నారా అనేది ఆయన రేవంత్ రెడ్డి యొక్క ఉద్దేశం. కాబట్టి అందరినీ అలానే అనుకోవడం మంచిది కాదంటూ కూడా తను కోమటిరెడ్డి వెంకటరెడ్డి అన్నటువంటి ఉన్నటువంటి అర్హతలు చెప్తూనే దీన్ని మీడియా మిత్రులు తన మాటల్లో కోమటిరెడ్డి సీఎం అర్హత ఉంది అనే మాటల్నే పికప్ చేశారని కూడా రేవంత్ రెడ్డి చెప్తున్నారు. తాను ఇప్పుడు కూడా చెప్తున్నా, వెంకటరెడ్డి Congress కి కమిటెడ్ వర్కర్, వెంకటరెడ్డికి మంత్రి పదవి కోసం కొంత పైరవి చేసుకునే అవకాశం ఉంటుందా, Congress లో అందరం సమిష్టిగా పనిచేస్తున్నాం అంటూ కూడా ఆయన చెప్పుకుంటూ వచ్చినటువంటి పరిస్థితి. అంటే మనం రేవంత్ రెడ్డి ఏది మాట్లాడినా సందర్భాన్ని అర్థం చేసుకోవాలి, సందర్భం ఆ మాట వెనకాల ఉన్నటువంటి మర్మం అర్థం చేసుకోవాలి. అంటే ప్రధానంగా ఇక్కడ కోమటిరెడ్డి సీఎంగా అర్హత ఉంది అన్నప్పుడు దానికి ఏ కాంటెక్స్ట్లో రేవంత్ రెడ్డి మాట్లాడాడు అంటే ఇక్కడ ఈ కాంటెక్స్ట్లో ఖచ్చితంగా జగదీశ్వర్ రెడ్డి కౌంటర్ చేస్తున్నారు. మరోవైపు జగదీశ్వర్ రెడ్డి పదే పదే కోమటిరెడ్డి బ్రదర్స్ గురించి చేస్తున్నటువంటి విమర్శల మీద ఉమ్మడి నల్గొండ రాజకీయాల్లో రేవంత్ రెడ్డి తనదైనటువంటి శైలిలో ఇవాళ జగదీశ్వర్ రెడ్డి ఇరకాటంలో పెట్టడానికి కోమటిరెడ్డికి అర్హత ఉందని చెప్పే ప్రయత్నం రేవంత్ రెడ్డి చేశాడు. మరోవైపు ఎప్పుడైతే మంత్రి జగదీశ్వర్ రెడ్డికి నీకు అవసరం ఉంటుంది కానీ మంత్రి పదవి తెచ్చుకోవడానికి సీఎంని మస్కా కొట్టే అవసరం ఇక్కడ కోమటిరెడ్డికి లేదు అని చెప్పే ప్రయత్నం రేవంత్ రెడ్డి చేస్తున్నాడు. మరోవైపు కోమటిరెడ్డి వెంకటరెడ్డి కూడా గతంలో తెలంగాణ కోసం, తెలంగాణ మూవ్మెంట్ కోసం ఇప్పుడు Congress పార్టీలో కూడా కలిసికట్టుగా ఏ విధంగా రేవంత్ సహకరిస్తున్న అంశాన్ని కూడా కొంత చెప్పే ప్రయత్నం. మరోవైపు కోమటిరెడ్డికి పెద్ద ఎత్తున ఫ్యాన్ ఫాలోయింగ్ ఉంటుంది ఉమ్మడి నల్గొండ జిల్లాలో. ఇట్లాంటి సందర్భాల్లో రేవంత్ కనుక కోమటిరెడ్డిని కొంత ప్రశంసిస్తే ఖచ్చితంగా తన వర్గం అంటే కోమటిరెడ్డి వర్గం కూడా కొంత Congress పార్టీకి అత్యంత లాయలిస్ట్గా మరిన్ని ఓట్లు వేసే అవకాశం ఉంటుంది, ఓట్లు వేపించే అవకాశం కూడా ఉంటుంది. ఇదంతా వ్యూహాత్మకంగా రేవంత్ రెడ్డి కోమటిరెడ్డిని సీఎం అర్హత ఉంది అంటూ చేసినటువంటి వ్యాఖ్యలుగా అర్థం చేసుకోవాలి. మరోవైపు స్పష్టంగా రేవంత్ తీరు చాలా డిఫరెంట్గా కనిపిస్తోంది. ఈ సందర్భంగానే ఖచ్చితంగా కోమటిరెడ్డి బ్రదర్స్ గురించి రేవంత్ చేసినటువంటి వ్యాఖ్యకు దాని వెనకాల ఉన్నటువంటి మర్మం. For more videos please watch hashtag.